తాను గెలిస్తే అంతా సక్రమం, ఓడిపోతే అక్రమం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడని ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. పోలింగ్ రోజున చెలరేగిన హింస గురించి గవర్నర్ నరసింహన్కు జగన్ తాజాగా ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బాబు తీరుపై నిప్పులు చెరిగారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నెగ్గింది ఈవీఎంలతోనేనని, కనీసం వీవీప్యాట్స్ కూడా అప్పుడు లేవని తెలిపారు. ఈసారి కనీసం వీవీప్యాట్స్ అయినా ఉన్నాయని, ఎవరికి ఓటు వేశామో తెలుసుకుంటున్నామని తెలిపారు. గత ఎన్నికల్లో నంద్యాల ఉప ఎన్నికలప్పుడు బాగా పనిచేసిన ఈవీఎంలు ఇప్పుడు బాబుకు చెడ్డవి అయిపోయావా అని ప్రశ్నించారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఈవీఎంల విషయంలో అంతా పారదర్శకంగానే ఉందని, మాక్ పోలింగ్ రూపంలో 50 ఓట్లను వేసిన తర్వాత అక్కడున్న అన్ని పార్టీల ఏజెంట్ల సంతకాలతోనే పోలింగ్ మొదలుపెట్టారని వివరించారు. ఈ ప్రాథమిక విషయాలు పక్కన పెట్టి చంద్రబాబు రాద్ధాంతం చేశాడని జగన్ ఆరోపించారు. ఓటమి భయంతోనే చంద్రబాబు ఈవీఎంల మీద నెపాన్ని నెట్టి రాద్ధాంతం చేస్తున్నాడని ఆరోపించారు. కోడెల శివప్రసాద్ పోలింగ్ బూత్లోకి దూరి తలుపులు మూసి చొక్కా చించుకొని రాద్ధాంతం చేశారని జగన్ ఆరోపించారు. వైసీపీ అభ్యర్థుల మీద కూడా పలు చోట్ల దాడులు జరిగాయని అన్నారు. ఆ విషయంలో మాత్రం కేసులు నమోదు చేయడం లేదని అన్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఒకే కులానికి చెందిన వారికి ప్రమోషన్లు ఇచ్చి వారిని ఉపయోగించుకున్నాడని, చంద్రబాబుకు ఉన్నంత కులపిచ్చి ఎవరికీ లేదని జగన్ ధ్వజమెత్తారు. గెలిచినప్పుడు మంచివైన ఈవీఎంలు ఓటమి తప్పదన్నప్పుడు చెడ్డవి అవుతాయా అంటూ నిలదీశారు. జర్నలిస్టులంతా కూడా ఈ విషయంపై బాబును ప్రశ్నించాలని సూచించారు. మరి చంద్రబాబు నంద్యాలలో ఈవీఎంలతో గెలిచి ఇప్పుడు ఆడుతున్న దొంగ నాటకంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.